తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక. ఎలాగైతేనే ఈరోజు ఆ వీడియోలో క్యాప్చర్ చేశానండి. ఈ వీడియోలో చాలా విషయాలున్నాయి, తెలుసుకుందాం, వచ్చేయండి. మరెందుకు ఆలస్యం. Welcome to Bujji Bujji Vlogs. మీలో ఎంతమందికి తెలుసండి సింగారు కుంకుమ, సింగారు తిలకం, అలాగే ఐటెక్స్ కుంకుమ, ఐటెక్స్ తిలకం, అలాగే ఐటెక్స్ కాటుక? ఇవన్నీ నా చిన్నప్పటి నుంచి అయితే నేను చూస్తున్నాను. నాకు చాలా ఇష్టం అనమాట. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడుతూనే ఉంటాను. నాకెందుకు ఈరోజు మీకు బొట్టు పెట్టుకునేటప్పుడు చూయించాలి అనిపించింది అనమాట ఇలా. అందుకని నేను చూపిస్తూ ఈ వీడియో పెట్టాను. నాకైతే ఊహ వచ్చిన తర్వాత సింగారు కుంకుమ తిలకం తెలుసండి, తర్వాత ఐటెక్స్ తెలుసు. నమస్తే అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి. ఈరోజు మన వీడియోలో 4-5 విషయాలు అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. ఇదిగోండి, ముందుగా నేను చక్కగా తిలకం దిద్దుకొని మీతో మాట్లాడుతూ ఉంటాను. ఈ వీడియో మొత్తం చూసేయండి, చాలా విషయాలు అయితే తెలుసుకుందాం. నాకు తెలిసినంత వరకు మీతో చెప్తూ ఉంటానన్నమాట. అలా సరదాగా బుజ్జమ్మతో కబుర్లు అనమాట. ఓకేనా? బాగుంటుంది కదా తిలకం, ఎంత బాగుంటుందో, నాకైతే చాలా ఇష్టం అండి. చిన్నప్పుడు మనకి ఊహ తెలిసిన తర్వాత మన అమ్మ వాళ్ళు, మన పెద్దవాళ్ళు ఇలా తిలకం దిద్దుతూ ఉంటారు కదా, అదైతే నేను మర్చిపోను. ఆ జ్ఞాపకాలే, చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తొచ్చినాయి అన్నీ నాకు తెలిస్తే, నాకు దొరికినప్పుడు అవన్నీ తెచ్చుకుంటూ ఇలా మా పాపతో కూడా చెప్తూ ఉంటా. మా పిల్లలతో ఎప్పుడు అవకాశం వచ్చినా, సందర్భం వచ్చినా ఇలా చెప్తూ చేస్తూ ఉంటాను అనమాట. నేను కూడా వాళ్ళకి కూడా కొన్ని విషయాలు తెలియాలి, మన చిన్ననాటి జ్ఞాపకాలన్నీ అని చెప్తూ ఉంటాను ఇలా. ఇదిగోండి, నిన్న ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళాము. సీతాఫలం చెట్టు చూడండి, ఎంత పెద్ద చెట్టు, ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. నాకైతే చూడగానే భలే సంతోషం అనిపించింది. సీతాఫలాలు అంటే నాకు చాలా ఇష్టం. అలాగే మామిడి పళ్ళు కూడా చాలా ఇష్టం అనమాట. అవి దొరికినప్పుడు, సీజన్ వచ్చినప్పుడు చాలా బాగా తింటూ ఉంటాను. ఇంకా ఈరోజు మేమైతే కొబ్బరి పచ్చడి చేసుకున్నాం అనమాట. పచ్చిమిర్చి, టమాటా వేసి, ఉల్లిపాయ, వెల్లుల్లి అన్నీ వేసి కొబ్బరి పచ్చడి అమ్మవారికి మొన్న శుక్రవారం రోజు మన ఇంట్లో పూజ రోజు కొట్టాం కదండి, అది ఒక చిప్ప తీసుకొని చక్కగా కొబ్బరి చట్నీ అయితే చేసేసాము. అలాగే దాంట్లోకి వంకాయ వేపుడు చేసామండి, వెల్లుల్లి కారం వేసి. భలే ఉంటుందండి. మన ఇంట్లో కాకరకాయ వేపుడు ఉంటుంది కదా, సేమ్ యాజ్ it ఈజ్గా అలా అలా టేస్ట్ అయితే వస్తుందన్నమాట. చూసారా ఎంత బాగుంటుందో, సూపర్. పప్పులోకైనా చారులోకైనా అలా. నేనైతే ఈరోజు కొబ్బరి పచ్చడి చక్కగా వంకాయ వేపుడు అయితే చేసేసాము ఇలా. భలే ఉంటుందండి అసలు. ఇలా అయితే ఈరోజు భోజనం కానించేసాం అనమాట. మన శుక్రవారం మన ఇంట్లో పూజ వీడియో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి తప్పకుండా. మీరు భోజనం చేశారా? మేమైతే ఇలా తినేస్తూ ఉన్నాం అనమాట. ఈరోజు వంట ఇది.
చూడండి ఎంత పెద్ద కొబ్బరికాయో బాబోయ్! చాలా చాలా రోజులైంది ఇంత పెద్ద కొబ్బరికాయ చూసి నేను. మొన్న చక్కగా శుక్రవారం రోజు షాప్‌లో తెచ్చాననమాట. ఆ రోజైతే ఇంత పెద్ద పెద్ద కొబ్బరికాయలు దొరికాయండి. చక్కగా అమ్మవారి దగ్గర ఒకటైతే కొట్టి ఇంకొకటైతే ఉంచాను. ఆ రోజు సాయంత్రం గుడికెళ్దాం అనుకున్నాం కదా! కుదరలేదు, పెద్ద వర్షం వచ్చింది కదా! అందుకని. ఇదిగోండి సిరిచాప ఇది. మీకు ఎవరికన్నా తెలుసా? నేను చిన్నప్పటి నుంచి చాలా వాడేవాళ్ళం సిరిచాపలు. మనకి పేరెంటాళ్ళు వచ్చిన రోజు మనం పడుకునేటప్పుడు చక్కగా చెట్ల కిందేసి కూర్చోవడానికి, భోజనాలు చేసేటప్పుడు, పూజ దగ్గర ఇలా ఈ చేపలు అయితే రకరకాలుగా నేను చిన్నప్పుడు చాలా చాలా వాడేవాళ్ళం. తర్వాత ప్లాస్టిక్ చేపలు వచ్చాయండి. ఇంకా తప్పదు కదా, ఇవి దొరక్క నేను అవే వాడుతూ ఉండేదాన్ని. నేను మొన్న బయటికి వెళ్ళినప్పుడు ఈ సిరి చేపలు చాలా కనిపించాయి. నేనైతే ఒకటి తెచ్చుకున్నాను. నిన్న ఈవినింగ్ టైంలో బయటికి వెళ్ళామని చెప్పాం కదా, వాటర్ లిల్లీస్ కావాలని చెప్పి తెచ్చానమాట. ఒంటిరెక్క మందారం కూడా కొన్ని కొమ్మలు అయితే తీసుకొచ్చానండి, ఇలా నాటుదామని చెప్పి. ఇంకా తర్వాత నాటేసాను ఇలా చక్కగా వాటర్ లిల్లీస్ కూడా నాటేసాను. బాగుంటాయండి కలర్స్. ఇదేమో మామూలు లిల్లీ మన వైట్ ఉంటుంది కదా అదనమాట. ఇంకా టర్టీల్ వైన్ కూడా నాటుదామని చెప్పి ఒక 6 కుండీలు అయితే అదే హ్యాంగింగ్స్ ఉంటాయి కదా కింద, మొన్న వర్షంలో అని ఒక లిటిల్ గార్డెన్ అని పెట్టాను. అది చాలా బాగా పోయిందండి వీడియో. మీరు ఎవరన్నా చూడకపోతే వెళ్ళి చూడండి. ఇదేనమాట టర్టిల్ వైన్ అంటే. చక్కగా చాలా బాగుంటుంది. ఇలా మొత్తం కోసుకొచ్చి అయితే ఇలా పెట్టేసి రెడీగా ఉంచాను. ఇప్పుడు నాటాలి మొత్తం, ఎందుకంటే అవి నాటాను మొన్న వర్షంలో వచ్చినప్పుడు. ఇప్పుడిప్పుడే చిగురు వస్తుంది. ఇంకా ఫుల్గా ఇదిగో బాగుంది కదా, ఇది మనీ ప్లాంట్ అది. సరే ఇంకా నిండుగా రావాలంటే టర్టిల్ వైన్ వేయాలి, భలే ఉంటుందండి హ్యాంగింగ్ తగిలిస్తే ఇట్లా ఇంటి ముందు. ఇదేమో ఇంకొక కలరు. ఇప్పుడు టర్టిల్ వైన్ మొత్తం నాటేస్తాను, సూపర్ ఉంటుంది. తర్వాత వీడియోలో మీతో చూపిస్తానమాట. ఇదిగోండి నేను ఇది ఒంటి రెక్క మందారం నాటేశాను చక్కగా. నిన్న ఈవినింగే తీసుకురాగానే నాటేశాను అనమాట. చక్కగా ఒక 4-5 కొమ్మలు అయితే తెచ్చి పెట్టేశాను, ఎందుకంటే అంతకు ముందుది కొంచెం ఎండిపోయినట్టు అయిందనమాట. ఇప్పుడు 4-5 తెచ్చాను, ఒక రెండన్నా బతికితే బాగుంటుంది కదా, దేవుడికన్నా పూలు వస్తాయి బాగుంటుంది అని చెప్పి. మన వీడియోలో అంతకుముందు చూడకపోతే చూడండి. ఒంటిరెక్క మందారాలు కూడా పాపం చిన్న మొక్క అయినా చాలా పువ్వులు ఇచ్చిందండి. ఇప్పుడైతే అది కొంచెం చిగురు వస్తుంది, ఇంకా కావాలి కదా మనకని చెప్పి ఇదిగో కింద హ్యాంగింగ్స్ అన్నీ తెచ్చి పైన పెడుతూ ఉన్నాను. చక్కగా పైన చల్లగా వస్తుందండి, చక్కగా కూర్చొని నాటుకోవచ్చు అలా. ఇంకా ఈవినింగ్ టైంలో వచ్చాం కదా, ఇలా టీ తాగేసి హ్యాపీగా హ్యాంగింగ్స్ అన్నీ అయితే నాటేసాము. ఈరోజు నిన్న అనమాట జరిగింది ఇది. ఇంకా చెట్లకి ఇలా అయితే నేను రెడీ చేస్తుంటాను, వాటరు, టీ పౌడర్ ఇదంతా అనమాట. నేను పువ్వులు కూడా వేస్ట్ చేయనండి. ఇలా మా పువ్వులతో పెటల్స్ వస్తాయి కదా, అవి పువ్వులు వాడిపోయినాయి అలా ఉంటాయి కదా మన ఇంట్లో. అలాగే కూరగాయ వేస్టేజ్తో పాటు ఇవి కూడా నానబెట్టేస్తాను. అలా మొత్తం నానిన తర్వాత 2-3 రోజులు ఇంచిన తర్వాత వాటర్ పోసేస్తాను. అవన్నీ వడకట్టి తీసేసి మన ఇవన్నమాట. రాత్రి నాటేశాను, ఈరోజు తీసిన వీడియో ఇది. చూడండి, టర్టిల్ వైన్ మొత్తం నాటేసి పైన పెట్టేసి వచ్చాను. తెల్లవారి ఇప్పుడు వెళ్ళాను మధ్యాహ్నం. బాగా ఎండ ఉందనమాట. నేను పైకి వెళ్ళేటప్పటికి లేట్ అయింది. ఈ పువ్వులు ఇంకా కాసేపు ఉంటే వాడిపోతాయి. ఇవి టేబుల్ రోజెస్ అనమాట. ఇవన్నీ నేను తీస్తూ ఉన్నాను. ఒక 4 రోజుల నుంచి అయితే కలెక్ట్ చేస్తున్నాను మొత్తం. వేరే పాట్లో వేద్దామని చెప్పి కలర్స్ మొత్తం. కలర్స్ తెలిసినప్పుడే కొయ్యాలని చెప్పి రోజు ఇలా కొమ్మలు పువ్వులు వచ్చినప్పుడు తెంపుకొని వస్తున్నాను అనమాట. మా పాప అయితే చక్కగా ఇదిగోండి వైట్ రోజెస్ అయితే బంచిలా వచ్చింది చక్కగా ఒక గుత్తిలాగా, అవన్నీ కోసేస్తుంది. మనమైనా పెట్టుకోవచ్చు, దేవుడికైనా పెట్టవచ్చు కదా. అందుకని తీసుకెళ్ళి లోపల ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాము. ఎందుకంటే ఎండకి పాడైపోతున్నాయండి. బిల్డింగ్ పైన వర్షం ఎక్కువే ఎండ ఎక్కువే అన్నట్టు చాలా ఎండ వస్తుందన్నమాట. పాడైపోతున్నాయి చెట్లు ఉంచితే అలా. అందుకని అప్పుడప్పుడు వచ్చి చూసుకుంటూ ఉంటాను పైకి. ఇలా వాటర్ అయిపోతే పోస్తుంటాను. చూడండి తూనేగా ఎంత రోజు ఇలాగే రోజు నన్ను అట్లనే చేస్తుంటుంది అనమాట. తూనిగలేంటి, సీతాకోక చిలుకలేంటి వస్తాయి, వాళ్తాయి, వెళ్ళిపోతాయి. ఇదిగో చూడండి ఎలా చేస్తుందో. ఇలా ఇలా రోజు క్యాప్చర్ చేద్దామనే టైంకి పరిగెడుతుంటాయి అన్నమాట. అందుకని ఎట్లయితే నేను ఇవాళ క్యాప్చర్ చేశాను అని చక్కగా వాటితో మాట్లాడుకుంటూ ఇలా ఇదిగోండి టర్టిల్ వైన్ అంటే ఇదేనమాట. ఎంత గుబురుగా వస్తుందండి, చిన్న మొక్కేస్తే చాలు, పెద్దగా కూడా వాటికి ఏం అవసరం లేదు. ఇదిగో ఈ పువ్వులు అయితే వచ్చాయి. నేను ఇవి టేబుల్ రోజెస్ మొత్తం కలర్స్ మొత్తం తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా కొమ్మలతో పువ్వులు ఉన్నప్పుడు చక్కగా కలర్స్ కనిపిస్తాయి అన్నమాట. ఇవన్నీ నేను మట్టి కూడా వేయించేసాను నిన్న చక్కగా పైన. ఇదిగో ఇంకా ఈరోజు ఈవినింగు రేపు వీలైతే మీకు కూడా చూపిస్తాను నాటేటప్పుడు అలా వీలైనంత వరకు చూద్దాం అనుకుంటున్నాను. అప్పుడు ఏం జరిగిద్దో చూడాలి తప్పకుండా. చాలా బాగుంటాయండి ఇవి, కలర్ఫుల్గా మనకి ఆనందంగా ఉంటుంది. గార్డెన్లో కూడా కళకళగా ఉంటుంది అనమాట చూస్తుంటే. ఇలా నేను వీడియోలో మాట్లాడుతూ ఉంటాను, మీరు చూస్తూ ఉండండి చక్కగా. ఎండ అయితే ఫుల్ అదిరిపోతుంది అనమాట పైన, అమ్మో మామూలుగా లేదు. మా పాప అయితే ఇదంతా చూపిస్తుంది. ఇవి రెండు వచ్చినా చాలమ్మ, దేవుడికి చక్కగా వస్తాయి కదా పువ్వులు. ఒంటరెక్క మందారం అని. కుంకుమ మందారం అయితే ఫుల్ గుబురు వచ్చిందండి. రెండు టబ్బుల్లో వేసాను, రెండు చాలా బాగా వచ్చాయి. నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఇప్పుడైతే తీయలేదు కదా వీడియో, నేను కిందకు వచ్చి వాయిస్ ఇస్తున్నాను అనమాట. నేను అన్నాను చాలా ఎండ ఉంది పైన, నువ్వు వెళ్ళిపోమ్మా కిందకి, ఫుల్ ఎండ, నేను ఎలాగూ ఇవన్నీ తీసుకొని వచ్చేస్తాను అని చెప్పి మా పాపని కిందకి పంపించేస్తున్నాను. అప్పటికే 12 అట్లా అయిందనమాట టైము. ఎన్ని కలర్స్ వచ్చాయి చూడండి, చాలా బాగున్నాయి కదా. ఇంకా మన గార్డెన్లోకి అయితే ఉడతలు వస్తాయి, సీతాకోక చిలుకలు వస్తాయి అన్నమాట. ఇంకా తూనీగలు వస్తాయి, చిన్న చిన్న పిట్టలు వస్తాయి, వడ్రింగ పిట్టలు. అవి కలర్ కలర్లుగా భలే ఉంటాయండి అసలు అన్నీ. నేను చాలా వీడియో తీసి మీతో చూద్దామని చాలా ట్రై చేస్తాను. వాటి వెనకే ఒక అరగంట అన్నా ఉంటాను, అయినా దొరకవండి. ఒక్కోసారి అవి పరిగెడుతూ ఉంటాయి అన్నమాట. అలా నేను అంటున్నాను, ఈ పువ్వులు కోసుకుంటూ మా పాప వెళ్ళిపోయింది కదా, తను ఉన్నప్పుడు తనతో మాట్లాడుతున్నాను. తను వెళ్ళిపోయిన తర్వాత అయితే తూనేగులు, సీతాకోకచిలుక వైట్ వచ్చింది ఇందాక, సీతాకోకచిలుక తీద్దాం అనేటప్పటికి వెళ్ళిపోయింది అనమాట. వాటితో మాట్లాడుతూ ఉన్నా, తూనీగ నా చుట్టూ తిరుగుతుందండి. నేను చెప్తున్నాను. అప్పుడు తూనీగా తూనీగా ఎందాక పరిగెడతావే రావే నా వంక అంటే నేను దొరకను కదా నీకని చెప్పి అది వెళ్ళిపోతూ ఉంది. అయినా నేను వదలకుండా అక్కడే ఉండి దాన్ని చూస్తూ పువ్వులన్నీ కోసుకొని ఇంట్లోకైతే వచ్చేసాననమాట. ఫుల్ ఎండ అయితే అమ్మో మామూలుగా లేదు. వస్తే ఎండ అంత వస్తుందండి, లేకపోతే ఫుల్ వర్షం. మన వీడియోలో చూసారు కదా, మామూలుగా కాదండి వర్షం, బాబోయ్ అంత బీభత్సంగా అయితే వస్తుందన్నమాట మా ఇంటి దగ్గర ఇక్కడ. ఇలా ఇదిగోండి ఎన్ని కలర్స్ చూడండి, చాలా బాగుంటాయి కలర్లు. ఈసారి నర్సరీకి వెళ్ళినప్పుడు ఇలా టేబుల్ రోజెస్ ఇంకా ఏమన్నా కలర్స్ ఉన్నాయేమో అడిగి తెచ్చుకోవాలి నేను. ఇంకా ఇప్పుడైతే మన ఇంట్లో 8 కలర్స్ ఉన్నాయి. ఒకటి ఎక్కడో పోయింది, దొరకట్లేదు. ఇక్కడెక్కడో కనిపించట్లేదు నాకు ఒక్క కలర్ పువ్వు అయితే. 4 రోజుల నుంచి వెతుకుతున్నాను. మరి కలర్ పుయ్యటం లేదా, లేకపోతే ఏం జరిగింది, ఏమైపోయింది అది నాకు అర్థం కావట్లేదు అనమాట. అదనమాట సంగతి. ఈసారి వెళ్ళినప్పుడైతే నర్సరీకి ఇంకా కలర్స్ ఏమన్నా ఉంటే తెచ్చుకుంటాను, వీటితో పాటు నాటేస్తాను. సూపర్ ఉంటుంది కదా కలర్లు. గోంగూర అయితే చాలా వచ్చేసింది. ఇంకా తీసేసామంటే ఇంకా గుబురుకు వస్తుంది అనమాట. తీస్తా, ఒకరోజు కోసేస్తాను దాన్ని కూడా, సూపర్ ఉంటుంది టేస్ట్. గోంగూర పప్పు వండితే మామూలుగా ఉండదండి. గుంటూరా మజాకా మరి, అంతే కదా, అంత ఇష్టం అనమాట నాకైతే. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరికీ చాలా thanks అండి. మన ఫాలోవర్స్ అందరికీ, పాత వాళ్ళకి, కొత్త వాళ్ళకి, అందరికీ మన వీడియోస్ ఇప్పుడిప్పుడే రీచ్ అవుతున్నాయి చక్కగా. నన్ను సపోర్ట్ చేయండి ఇలాగే చక్కగా. నాకు వీలైనంత వరకు అయితే నేను వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. చూడండి ఎన్ని కలర్స్ వచ్చాయి కదా. నేను ఇంకా మన ఛానల్లో చాలా చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట. ఇంకా మీరు మన ఛానల్ విజిట్ చేసి చూసేయండి. ఇంకా వంకాయ మొక్కకైతే ఏదో చిన్న పురుగు వచ్చింది, అవి ఆకులు తీసేస్తున్నానండి. ఇలా ఆకులు తీస్తూ పోతే ఎప్పుడు పెరుగుతుందా అనిపిస్తుంది నాకు. పాపం ఏవో పురుగులు అయితే వచ్చాయి. కొన్ని చీమలు కూడా పడుతున్నాయి అనమాట చెట్లకి. ఇదేంటి చీమలు పడుతున్నాయి అనుకున్నాను. వెళ్ళినప్పుడల్లా దులుపుతూ ఉంటాను. ఇలా చీమలు పురుగులు అవన్నీ వచ్చి టమాటా చెట్టుకు కూడా పెద్ద పెద్ద గొంగళ పురుగులు అయితే మొన్న వచ్చాయి, చూపించాను ఆ వీడియోలో, మీరు చూడండి ఒకసారి వెళ్ళి మన ఛానల్లోకి వెళ్ళి. ఇదిగోండి ఎంత బాగా వస్తున్నాయి ఇప్పుడు ఎండకు కూడా ఎంత చక్కగా వస్తున్నాయి. అక్కడికైతే వెళ్ళిపోదాం నీడ కొద్దిసేపు. మన ఛానల్లో వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారు చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎక్కువగా చూస్తున్నారండి. ఎలాగో చూస్తున్నారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. నాకు వీలైనంత వరకు వీడియోస్ పెడుతూ ఉంటానన్నమాట. ఇలా పువ్వులు చూస్తూ ఉండగానే మన ట్రైన్ అయితే వచ్చేసింది. ఇలా బాయ్ చెప్తూ హాయ్ చెప్తూ వెళ్ళిపోయిందండి. ఇప్పుడైతే బాయ్ చెప్తూ వెళ్ళిపోతుంది. మరి నేను కూడా కిందకి వెళ్ళిపోతాను, ఎండ వస్తుంది కదా. మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దామా. మీ బుజ్జమ్మ, బాయ్ అండి.